తెలుగుదేశం పార్టీలో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి వివిధ పార్టీలు వివిధ పదవులలో పనిచేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంత్రిగా పనిచేసి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో కలిసినప్పుడు ఒక మాట చెప్పారు ప్రెస్ క్లబ్లో, నేను రాష్ట్ర సాధన కోసం పోరాడుతున్నటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ కాబట్టి నేను తెలుగుదేశాన్ని వదిలేసి ఇక్కడికి వస్తున్నా. తల్లిపాలు తాగేవాడైతే టీఆర్ఎస్లోకి రావాలి, డబ్బా పాలు తాగేటోడు తెలుగుదేశంలో ఉండాలనేటటువంటి మాట ఆ రోజు మాట్లాడారు. టీఆర్ఎస్లోకి వచ్చిండ్రు, సముచిత గౌరవం దొరికింది. పార్టీలో ఆయన కంటే సీనియర్లుగా నేను, జీవన్ రెడ్డి గారు, మేము చాలామంది ఉన్నప్పుడు కూడా వారు వయసులో పెద్దవారు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి మంత్రి పదవిని ఇచ్చిండ్రు. దాని తర్వాత హుందాగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో సభను నడివేటటువంటి కెపాసిటీ ఉన్నదని సభాపతి కూడా నియమించారు. మరి 10 సంవత్సరాలు రాజకీయ లబ్ధి పొంది ఈరోజు అధికారం కోల్పోతే కేవలం రాజకీయ లబ్ధి మాత్రం కాదు, తన కొడుకుకు డీసీసీ చైర్మన్, తన వియ్యంకుడికి లైబ్రరీ చైర్మన్, జిల్లా లైబ్రరీ చైర్మన్, తను కట్టినటువంటి గుడికి దాదాపు 100 కోట్ల రూపాయల నిధులు, 500 ఎకరాల భూమి, రాష్ట్రంలోనే అత్యధికంగా సిరిసిల్ల, గజ్వేల్, సిద్దిపేట కంటే కూడా ఎక్కువ 2 బెడ్రూమ్ హౌజులు నిర్మించింది కూడా బాన్సువాడలో. మరి ఇవన్నీ అయిపోయినాయి. ఇక కేసీఆర్ గారితో పని లేదు, టీఆర్ఎస్తో పని లేదు. అంటే పచ్చగున్న దగ్గర తినాలి, వెచ్చగున్న దగ్గర వండుకోవాలి. ఊసరవెల్లి రంగులు మారినట్టు మళ్ళా ఈరోజు కమిట్మెంట్ తీసుకొని మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీలో కలిసిరు. దీన్ని ఏమనాలి? మాకు బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీలో అత్యధికంగా లాభం పొందిన వాళ్ళు, రాజకీయంగా లాభం పొందిన వాళ్ళే పార్టీ మారుతున్నారు. కడియం శ్రీహరి తను ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, తన కూతురికి ఎంపీ, డిప్యూటీ సీఎం ఎన్ని చేసుకొని ఆయన వెళ్ళిపోయిండు. కేశవరావు గారు 2 సార్లు రాజ్యసభ, పార్లమెంటరీ చైర్మన్, పార్టీలో సెక్రటరీ జనరల్, కూతురు మేయరు, కొడుకు చైర్మన్, ఇన్ని పదవులు తీసుకున్న ఆయన, ఇటు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, లక్ష్మీపుత్రుడు అని పిలిపించుకునేటటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మరి ఇట్లాంటి సీనియర్లు ఏదైతే పోతున్నారో నిజంగా ఆ దేవుడు పైనుంచి చూస్తాడు, ప్రజలు కూడా చూస్తారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు బుద్ధి చెప్తారు. మరి సరే, రాజకీయాల్లో పార్టీలు మారడం ఇవన్నీ సహజమే.
కానీ దాని సమయం ఏంది, దాని సందర్భం ఏంది? చాలామంది ఉన్నారు మారిన వాళ్ళు, దేశ చరిత్రలో చూస్తే మారిన వాళ్ళు ఉన్నారు. కానీ నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, ఎవడైనా నేను పార్టీ మాట్లాడుతున్నానని చెప్తే నేను చెప్పుతో కొడతా అని చెప్పిండు. పోయినోడు పోయిండేమో, కానీ నికార్సైనటువంటి నాయకులు ఉన్నారని చెప్పి మొన్న కామారెడ్డిలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మాట్లాడినప్పుడు నిజంగా మాకు అనిపించింది, అరే ఎవరు పోయినా పర్వాలేదు కానీ పోచారం గారు మాత్రం పోరు, అనవసరంగా స్పెక్యులేషన్స్ వచ్చినాయని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పట్ల ఇన్ని సంవత్సరాలు చేసినటువంటి వాళ్ళ రాజకీయ జీవితంలో వాళ్ళది వాళ్ళే బురద చల్లుకున్నట్టు, వాళ్ళ హుందాతనాన్ని వాళ్ళే పోగొట్టుకున్నట్టు, వాళ్ళ మచ్చ వాళ్ళే పెట్టుకున్నట్టు జరుగుతుంది. నిజంగానూ టీఆర్ఎస్ పార్టీలో ఈరోజు ఉండుండి చివరి వరకు, చివరి ఊపిరి వరకు ఇక్కడ పోయినట్టుంటే ఇదే లక్ష్మీపుత్రుడుగా పేరుంటుండే, ఇదే మంచి సభాపతిగా పేరుంటుండే తప్ప ఈ హుందాతనాన్ని చెడగొట్టుకొని అనవసరంగా రాజకీయ లబ్ధి కోసం ఏదో వ్యవసాయం కోసం పోతున్నా అని చెప్పేసి ఈ మాటలు. ఎస్, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన ఉద్యమం కోసం అన్నప్పుడు నమ్మిండ్రు, ప్రజలు నమ్మిండ్రు, ఓటిండ్రు. ఆ రోజు రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో నిలబడి మళ్ళీ గెలిపించింది కేసీఆర్ గారు. మీరు పోయేది ఉంటే ఓండి, మరి నిజంగా ఈరోజు ఉప ఎన్నికలు వస్తాయి. మరి రాజీనామా చేసి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడిర్రో పదే పదే పార్టీలు మారితే రాళ్ళతో కొట్టి చంపండి అని, నిజంగా మారేది ఉంటే రాజీనామా చేసి మీరు మళ్ళీ అక్కడ ఎలక్షన్లో నిలబడి గెలిచినట్టయితే మేము ఒప్పుకుంటాం. ఇంతకుముందు గతంలో కూడా రాజీనామా చేసిపోతే ఏం జరిగిందో మనం చూసినాం హైదరాబాద్లో. దయచేసి పోయే వాళ్ళు కూడా మేము చెప్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎవ్వరికి భయపడదు. గతంలో చాలా డకాలు ముక్కలు తిన్న సంగతి మేము చూసినాం, గెలుపులు ఓటములు ఇవన్నీ చూసినాం. నికార్సైనటువంటి నాయకులు ఇంకా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. నలుగురు పోయినంత మాత్రాన ఒకటే ఉదాహరణ, ఆరుగురు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి మాకు 39 మంది మేము గెలిచినాం. ఎవరో నలుగురు పోయినంత మాత్రాన పార్టీకి ఏమవుతుందని కాదు, ప్రజలు ఇప్పటికే గుర్తించిండ్రు, ఇంకా గుర్తిస్తూ ఉన్నారు. తెలంగాణకు నిజమైనటువంటి కంచె, నిజమైనటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి గుర్తించిర్రు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ పోయిన వారందరికీ నూకలు తెల్లుతాయి తెలంగాణలో, అలాంటి తీర్పు ప్రజలు ఇస్తారని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.